ట్రాన్సిట్ రూట్గా ఉంటుంది బేసిక్గా. సో ఎక్కడైతే సరే పండుతుందో, ఏదైతే సరే కొన్ని బోర్డర్స్ ఉన్నాయి, ఒడిషా బోర్డర్, ఆ ఏరియాలో పండేదానికి మనకి వేరే రాష్ట్రాలకు వెళ్ళడం జరుగుతుందన్నమాట కొంత జరుగుతున్నా. బట్ మన దగ్గర కేవలం ట్రాన్సిట్ మాత్రమే ఉంటుంది. మన దగ్గర కొత్తగా ఇక్కడి నుంచి తీసుకెళ్ళి సప్లై చేసేది ఉండదు. బట్ ఇక్కడ వాళ్ళు కొంతమంది వేరే రాష్ట్రాలకు వెళ్ళేసి అక్కడి నుంచి తీసుకొని వస్తున్న వాటిని కూడా మనము చైన్స్ మనం ఐడెంటిఫై చేసాము. ఇప్పుడు కొత్తగా ఈగల్ ఫామ్ అవుతుంది ఈ ఆర్గనైజేషన్లో. వీళ్ళు మేజర్గా కూడా ఒకప్పుడు మన దగ్గర ఇరవై సంవత్సరాల క్రితం తీసుకున్నట్లయితే మావోయిజం చాలా ఎక్కువ ఉండేది, నక్సలిజం చాలా ఎక్కువ ఉండేది కదా. ఇప్పుడు వాటి పరిస్థితి చూడండి ఒకసారి, తగ్గిందా లేదా? సో ఆంధ్రప్రదేశ్ పోలీసు మేము కార్యాచరణ ఒకటి తీసుకుంటే ఖచ్చితంగా దాన్ని రూపుమాపే దశగానే ఉన్నాం. ఇప్పుడు కూడా దానికి కంప్లీట్ ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకోవడం జరిగింది. సో వీటన్నిటిని కూడా స్లోగా మనం ఇంప్లిమెంట్ చేస్తాం. ఇది ఈగల్ చాలా ఇప్పుడే రీసెంట్గా స్టార్ట్ అవ్వడం జరిగింది. అండ్ మన వైపు నుంచి కూడా కొన్ని డెడికేటెడ్ టీమ్స్ ఉన్నాయి, ఇవి ఆల్రెడీ మన దగ్గర వర్క్ చేస్తున్నాయి. రీసెంట్గా కూడా ఒక నలుగురు ఐదుగురు ఆటోలో తిరిగి ఆటో డ్రైవర్స్ వీళ్ళు అమ్మడం జరిగింది. ఆ కేసులు కూడా మనము పట్టుకోవడము, వాళ్ళందరికీ కౌన్సిలింగ్ ఇవ్వడము, ఇట్లాంటి చేయొద్దని చెప్పడము, ఎవరైతే సరే వాళ్ళ విధానాలు మార్చుకోరో వాళ్ళందరినీ రిమాండ్కి పెట్టడము, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం కూడా జరుగుతుంది.